కవిత శీర్షిక అన్వేషణ. అంతు తెలియని అనంత విశ్వంలో చొరబడి ఆలోచనలు అన్వేషిస్తున్నాయి. మంచి కోసమా, మానవత కోసమా, మమత కోసమా, సమత కోసమా? ఎందుకు, ఎందుకు, ఎందుకు? ఎక్కడి నుండి ఈ జీవన భ్రమణం ప్రారంభం? ఎక్కడికి ఈ నిరంతర పయనం? ఏ స్థితిని చేరాలని, ఏ సార్థకతను పొందాలని? రూపం తెలియని శిల్పంలా, శృతులే లేని పద్యంలా ఆలోచనలు అన్వేషిస్తున్నాయి. అందరూ పుట్టేది ఈ ధరణిపైనే, అందరూ గిట్టేది ఈ భూమిపైనే. కొందరికే ఎందుకు సౌభాగ్యాలు, కొందరికే ఎందుకు ఆనందాలు, కొందరే ఎందుకు అభాగ్యులు, కొందరే ఎందుకు అవిటివారు? ఈ తారతమ్యం సృష్టించింది ఎవరని ఆలోచనలు అన్వేషిస్తున్నాయి. శ్వేత బిందువుల్లాంటి స్వాతి చినుకులు వర్షిస్తున్నాయి అంతటా. అయినా ఓ బిందువు ముత్యపు చిప్పల్లో పడి ముత్యాల్ని పుట్టిస్తుంది. మరో బిందువు సర్పం కోరల్లో పడి విషంగా మారుతుంది. ఎందుకు? అందుకే నా ఈ అన్వేషణ. ఓ దీపం కరిగిపోతూ ఎందరికో వెలుగునిస్తుంది. ఓ రూపం తరిగిపోతూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. నీ అన్వేషణకు ఉచ్ఛ్వాసలు నిశ్వాసలు కలవా అంటాడో డాక్టరు. నీ అన్వేషణకు పొడవు వెడల్పు ఎత్తు ఉందా అంటాడో ఇంజనీరు. నీ అన్వేషణకు దాఖలా చూపించు అంటాడో లాయరు గారు. కనపడిన ప్రతివారిని అడిగాను జీవిత సార్థకత అంటే ఏమిటని. ఓ మానవుడు తిండి తినడం అంటాడు, ఓ మానవుడు బట్ట కట్టడం అంటాడు, ఓ మానవుడు డబ్బు అంటాడు, ఓ మానవుడు అదృష్టం అంటాడు. ఎవరి దృక్పథాల్లో వారు జీవిస్తున్నారు, ఎవరి దృక్పథాల్లో వారు జీవిస్తున్నారు. వారికి వారి లోకం తప్ప వేరే భాష అర్థం కాదు. ఎందరో మహానుభావులు జీవితం అంటే ఏమీ లేదన్నారు, అంతా మాయా అన్నారు, ముక్తి కోసం రక్తి విడవండి అన్నారు. ఎన్నో యుగాల నుంచి ఆశిస్తున్నాను జీవిత సార్థకత అంటే ఏమిటని. వారిచ్చిన ఏ సమాధానం నా ప్రశ్నకి సరితూగలేదు. అందుకే నా ఈ అన్వేషణ, అందుకే నా ఈ అన్వేషణ. నా పేరు Dr. Lakkaraju Nirmala.